హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో భగవాన్ బుద్ధ 12వ రోజండి. మరి దయచేసి మీ అందరికీ కూడా ఒక ప్రత్యేక విన్నపం. ఇంతకాలంగా సిద్ధార్థుడు రాజ్యాన్ని, భార్యాబిడ్డల్ని, బంధుమిత్రుల్ని వదిలివేసి దేనిని తెలుసుకోవాలనుకుంటున్నాడో, బుద్ధత్వం ఎలా పొందాడో రాబోయే 3 చాప్టర్స్ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. దయచేసి వీటిని శ్రద్ధగా వినగలరు, ఓకేనా? ఆ రోజు సిద్ధార్థుడు చీకటి పడే వరకు నదీ తీరంలో గడిపి చంద్రోదయ వేళకు చెట్టు క్రిందకు చేరాడు. అరణ్యం వెన్నెల దుప్పటి కప్పుకొని ప్రశాంతంగా నిద్రలోకి జారుతున్నట్లు అనిపిస్తుంది. సిద్ధార్థుడు పద్మాసనంలో కూర్చొని ధ్యానంలో శరీర స్పృహ దాటి అంతర్ముఖుడైనాడు. అంతర్లోకనంలో సాధనం చేయసాగాడు. తనలోని ప్రతి కణం, ప్రతి అణువు మహాప్రవాహంలో బిందువులా కనిపించింది. ఆ ప్రవాహంలో జననం, అస్తిత్వం, మరణం అనేవి 3 పాయలుగా ఉన్నాయి. అది త్రివేణి సంగమం. ఈ శరీరంలో శాశ్వతంగా మిగిలేది ఏమీ కనిపించటంలా, అంతా శూన్యం. ఆత్మ కోసం అన్వేషణ సాగించాడు. ఎక్కడా ఆత్మజాడే తెలియటంలా. శరీరంలో ఆత్మస్థానం ఏది? దాని స్థావరం ఎక్కడ? జీవన ప్రవాహంలో అన్ని అనుభూతులు కొట్టుకుపోతున్నాయి. ప్రతి అనుభవం ఒక కెరటం. ప్రతి అనుభూతి అనుభవంలోంచి లయించిపోతుంది. అనుభవాలు అనుభూతులు కలగలిసి జననం, అస్తిత్వం, మరణంగా రంగులు మారుతున్నాయి. వాటి రాపిడికి ఎగసిపడుతూ ఉన్నాయి. ఆనందాలు, విషాదాలు, అనుభవాలు అనుభూతుల ఉధృతికి, రాపిడికి పుట్టుకొస్తున్నాయి. విషాదాలు, బాధలు, ఆనందాలు అన్నీ క్రమంగా జీవన ప్రవాహంలో మునిగి అడుగు చేరుతున్నాయి. తర్వాత ధ్యానంలో కేంద్రీకరణ వైపు దృష్టి సారించాడు. మొదట మొదటగా ధ్యానంలో కేంద్రీకరణ ఎంత అవసరమో ఆ తర్వాత తర్వాత అంత అనవసరం అనిపించింది. ఏకాగ్రత మొదట ఎంత ముఖ్యమో తర్వాత శూన్యం కావటం అంత ముఖ్యమని తెలిసింది. అనుభూతుల్ని శరీర ధర్మాలకు దూరం చేయగలిగాడు. అవగాహన సక్రమంగా సాగితే సత్యం గోచరమవుతుంది. సత్యానికి మార్గం దొరుకుతుంది. ప్రజల అవగాహన లేని కారణంగానే అష్టకష్టాలు పడుతున్నారు. అవాస్తవాన్ని వాస్తవంగా భ్రమిస్తున్నారు. అశాశ్వతమైనది శాశ్వతంగా భావిస్తున్నారు. శూన్యాన్ని ఆత్మగా అపార్థం చేసుకుంటున్నారు. జనన మరణాలు లేని స్థితికి ఆరాటపడుతున్నారు. జననానికి సంబరపడుతున్నారు. మరణానికి రోదిస్తున్నారు. అవిభక్తమైన సత్యాన్ని చెక్కల ముక్కలుగా చేసుకుంటున్నారు.
తర్వాత గౌతముని వీక్షణ మనోయవకల్ని దాటి మనస్థితులపైకి పోయింది. ఆ భావనలే అన్ని బాధలకు కారణాలు. భయం, కోపం, తాపం, ద్వేషం, మూర్ఖత్వం, అసూయ, అజ్ఞానం, లోభత్వం వీటి మూలాల్ని కనిపెట్టగలిగాడు. అది అంతర్ అవగాహన వల్లే సాధ్యమవుతుంది. ఆలోకన వల్ల సిద్ధిస్తుంది. సూర్యుని తేజస్సు వంటి అంతర్జ్యోతి వెలుగులో వాటిని సమీక్షించుతున్నాడు. మానసిక వైకల్యాలవి. అన్నింటికీ మూలహేతువు అజ్ఞానం. మనశ్చర్యలన్నీ అజ్ఞానం పండించిన ఫలాలే. వెలుగు లేకపోవటం వల్ల చీకటి వ్యాపిస్తుంది. స్వేచ్ఛ పొందటానికి మనిషి తనలోని అంధకారాన్ని తొలగించుకోవాలి. హృదయంలోకి దూసుకుపోతున్న కొద్దీ చీకట్లు చీలి వెలుగులు కనిపిస్తుంటాయి. ఈ అనుభూతిని ప్రత్యక్షంగా ఎవరికి వారు అనుభవించాల్సింది. ఒకరి జ్ఞానం మరొకరు ఉపకరించదు. ప్రత్యక్ష జ్ఞానం, ప్రత్యక్ష అనుభవం, స్వానుభవం చాలా ముఖ్యం. ప్రతీక్ష ఉండాలి తప్ప వివక్ష పనికిరాదు. దానికి బుద్ధితో వివేకంతో నిమిత్తం లేదు. గతంలో గౌతముడు భయం, ఆందోళన, కోపం, లోభత్వం పరిహరించటానికి అనేక ఉపాయాలు అన్వేషించాడు. అనేక మార్గాలు కూడా ప్రయత్నించాడు. ఏమాత్రం ఫలితం కనిపించలా. ఆ ఉపాయాలన్నీ ఉన్నవాటిని అణచటానికే పనికొచ్చాయి తప్ప సమూలంగా తొలగించటానికి వీలు పడలా. మూల కారణం అజ్ఞానం. మనిషి అజ్ఞానం అనే అంధకారం నుండి బయటపడనిదే విముక్తి సాధ్యపడదనుకున్నాడు. సూర్యోదయం అయితే తప్ప చీకట్లు సమసిపోవు. అది సిద్ధార్థుని అన్వేషణ ఫలితం, అంతర్దృష్టికి అందినటువంటి సత్యం. తనలో ఒక ఆనంద హేళ. ఆకాశం వైపు దృష్టి సారించాడు. ఒక పిప్పల పత్రం గాలికి ఊగుతూ కనిపించింది. తనను పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. వెళ్ళి చూశాడు. దానిలో సూర్యుడు, నక్షత్రాలు కనిపించాయి. సూర్యరశ్మి లేనిదే ఆ పత్రానికి జీవం ఉండదు కదా. వెలుగు వేడి సోకనిదే పత్రం పచ్చగా ఉండదు. ఆ పత్రంలో మేఘచలనం ఉంది. మేఘాలు లేకపోతే వర్షం కురవదు, చెట్టు బ్రతకదు, ఆకులు వేయదు, పూలు పూయదు. ఒక్క ఆకులో ఎన్ని ఆధారాలు! అలాగే భూమి, ఆకాశం, కాలం, మనస్సు అన్నీ పరస్పరాధీనాలే. ఆ నాలుగు ఆ చిన్ని ఆకులో ప్రతిబింబిస్తున్నాయి. సృష్టి యావత్తు సిద్ధార్థునికి ఆ ఆకులోనే కనిపిస్తుంది. ఓహ్, ఇదే నా సృష్టి రహస్యం. మనం అనుకుంటాం వసంత ఋతువులోని చెట్లు చిగురుస్తాయని. సిద్ధార్థుని అవగాహనలో ఆకు సూర్యరశ్మిలో, మేఘంలో, చెట్టులో ఎప్పటి నుండో ఉందని తెలుస్తున్నాడు. ఆకు కొత్తగా పుట్టింది కాదు, వాటి వాటి సమ్మేళనంతో రూపుదిద్దుకున్నది. ఏదీ జన్మించదు, ఏదీ జన్మించటం జరగదు, మరణించటం కూడా జరగదు.
కానీ రూపాంతరం చెందుతాయి, వికేంద్రీకరణ జరుగుతుంది. మనిషి అంతే. జనన మరణాలు వికేంద్రీకరణాలు, పరిణామం సహజాతి సహజ కృతులు. ఒకదాని కారణంగా మరొకటి ఏర్పడుతుంది, ఒకదాని కారణంగా మరొకటి పరిణామం చెందుతుంది. నిజానికి ఉన్నదీ లేదు, పోయిందీ లేదు, అన్నీ ఉండి లేనట్లే. స్వేచ్ఛకు రెండు ప్రాథమిక సూత్రాలు తెలుసుకున్నాడు. అనాత్మ, పరస్పరాధీనత. మేఘాలు ఏర్పడుతున్నాయి, వర్షిస్తున్నాయి. అవి పుట్టటం లేదు, లయించటం లేదు, పరిణామంలో మార్పులు చెందుతున్నాయి. అలాగే మానవ శరీరం కూడా నదీ సదృశ్యం లాంటిది. మన శరీరంలో ఎన్నెన్నో నదులు ప్రవహిస్తున్నాయి. మన భావాలు, ఆలోచనలు, అనుభూతులు, మన క్రియలు, చైతన్యం అన్నీ ప్రవాహాలే, అన్నీ అశాశ్వతాలే. అశాశ్వతంపై భావన చేస్తే, ధారణ చేస్తే వాటి నిజం తెలుస్తుంది. నిజం వెనక దాగిన సత్యం తెలుస్తుంది. మేఘాలు వర్షిస్తే శూన్యమైనట్లు మనిషి తనలోని ప్రవాహాలను నిలుపు చేస్తే శూన్యం అవుతాడు. తన అశాశ్వతాన్ని, తనలోని శూన్యాన్ని మేఘం గుర్తిస్తుందా? లేదు కదా. పిప్పల తరుఛాయిలో ధ్యానం రోజురోజుకు తీవ్రమవుతుంది. అవగాహన పెరుగుతుంది. హృదయ కవాటాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటున్నాయి సిద్ధార్థునికి. కొత్త లోకాలు, కొత్త సత్యాలు తెలుస్తున్నాయి. శరీరం, మనస్సు విశ్వ చైతన్యంతో నిండిపోతున్నాయి. ఆనాడు తెల్లవార్లు ధ్యానంలోనే గడిపాడు. ధ్యానంలో చిత్రమైన భావాలు కదిలాడాయి. తనకు జ్ఞానోదయం అవబోతున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. తను ఒక పక్కకు ఒత్తిగిలి పడుకున్నాడు. తన మోకాళ్లు హిమాలయాన్ని సృష్టిస్తున్నాయి. ఎడమకాలు తూర్పు సముద్రాన్ని చుట్టింది. కుడికాలు పశ్చిమ సముద్రం వరకు సాగింది. పాదాలు దక్షిణ సముద్రం తీరం చేరాయనిపించింది. అలాగే మరొక అనుభూతి. బండి చక్రం అంత పద్మం తన నాభి నుండి పుట్టి ఆకాశాల మేఘాల వరకు ఎదిగింది. మరొకసారి రకరకాల పక్షులు నాలుగు వైపుల నుండి తన వైపుకు దూసుకొస్తున్నాయి. ఇవన్నీ తనకు త్వరలోనే జ్ఞానోదయం కానున్న శుభసూచనగా అనిపించింది సిద్ధార్థునికి. ఆ రోజున మనస్సు చాలా ఉల్లాసంగా ఉంది. శరీరం గాలిలో తేలిపోతున్నట్లుగా అనిపిస్తుంది. పాదాలు నేలను తాకటం లేదు. కొంత తడవు నదీ తీరంలో నడిచాడు. కెరటాలను తదేకంగా గమనించాడు. స్నానం చేసి తన తపోసీమకు చేరుకున్నాడు. పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. అరణ్యం ప్రశాంతంగా సమాధిలోకి జారిపోయింది. కళ్ళు విప్పి చూశాడు. ఆకాశంలో ఆరుద్ర నక్షత్రం దర్శనమిచ్చింది. సిద్ధార్థుడు మరొక ప్రయోగం చేయబూనుకున్నాడు. శ్వాసను బంధించి శరీరాన్ని మనసులో లయం చేసి ప్రజ్ఞను మేల్కొల్పసాగాడు. గతంలో ప్రజ్ఞతోనే ఏకాగ్రత సాధించి ఏకాగ్రతపై మనసు నిమగ్నం చేసి ఎన్నో అద్భుత శక్తులు సాధించాడు. ఇప్పుడు పూర్ణ ప్రజ్ఞతో మనస్సును శరీరాన్ని శోధించబూనుకున్నాడు. సమాధి చైతన్యంతో తనలోని సకల చరాచరాల్ని, అనంత జీవకోటిని దర్శించాడు.
కాలంలో వెనక్కిపోయి తన గత జన్మలు చూశాడు. వేలాది లోకాలు, పాలపుంతలు, గ్రహమండలాలు తనలోనే పుట్టటం, లయించటం అనుభవానికి వచ్చింది. అది విశ్వరూప దర్శనంలాగా అనిపించింది. మానవుల సుఖదుఖాలు, వాటి కారణాలు కూడా తెలిసి వస్తున్నాయి. తనలోని ప్రతి అణువులో భూమి, ఆకాశం, త్రికాలాలు స్పష్టంగా దర్శిస్తున్నాడు. అది ఆ రోజు తొలి అనుభవం. మరి ఈరోజు ఈ అనుభవాన్ని ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని సిద్ధార్థుడు ఎటువంటి అనుభూతులు, మరింత అద్భుతమైనటువంటి అనుభూతులు ఎలా పొందాడో రేపటి రోజున తెలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you, thank you.